హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక చక్కని కథను విందామండి. పూర్వకాలము తిరువళ్ళువారని ఒక ఆయన ఉంటారు. ఆయన పెళ్ళైన తర్వాత భార్య ఆయనకి భోజనం వడ్డించేటప్పుడు ఆయన ఒక మాట చెప్పారట. ఏంటంటే, ఒక చిన్న కప్పులో కొంచెం నీళ్లు, ఒక సూది పెట్టు, నా భోజనం ప్లేటు పెట్టేటప్పుడు పక్కన అవి రెండు పెట్టు అని చెప్పారట. ఆవిడ అలాగే ఆయనకి ఎప్పుడు భోజనం పెడుతున్నా కూడా ఒక సూది, ఒక బౌల్లో నీళ్లు ఆ పక్కన పెడుతూ ఉన్నారు. ఆయన అసలు ఇన్ని సంవత్సరాలు ఆవిడ ఆయనకి భోజనం పెట్టింది, కొన్ని సంవత్సరాలు. ఏ రోజు ఆయన అసలు ఆ సూది ఆ నీళ్లు వాడలేదు. కానీ ఆయన ఎందుకు పెట్టమని చెప్పారో అని ఆవిడ ప్రతిరోజు పెడుతూ వచ్చేవారు. ఇలా ఉండగా బాగా అవసాన దశ వచ్చేసింది. వాళ్ళిద్దరూ కూడా చాలా పెద్దవాళ్ళు అయిపోయారు. అయిపోయిన తర్వాత ఆవిడకి జబ్బు చేసి ఇంకా ఆవిడ వెళ్ళిపోయే టైం వస్తుందన్నమాట. అప్పుడు ఆవిడ అడుగుతారు, ఏమండి మీరు రోజు కంచం దగ్గర ఒక బౌల్లో నీళ్లు ఒక సూది పెట్టమని అడిగారు కదా, అది మీరు ఎప్పుడూ వాడలేదు, మీరు ఎందుకు పెట్టమని అడిగారు అలాగా అని ఆవిడ అడిగారట. అప్పుడు ఆయన చెప్పారట, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని అసలు ఒక్క మెతుకు వృధా చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. నువ్వెప్పుడైనా నా కంచంలో అన్నం వడ్డిస్తున్నప్పుడు ఆ చుట్టూ మెతుకులు పడితే ఆ సూదితో ఆ మెతుకుని తీసి ఈ బౌల్లో ఉన్న నీళ్లల్లో కడిగి నా కంచంలో తినేటప్పుడు వేసుకుందాం అనుకున్నాను. నువ్వు ఒక్కరోజు కూడా అసలు కింద ఒక్క మెతుకు పడకుండా నాకు అన్నం వడ్డించావు. నువ్వు ఎంత ఉత్తమమైన సాధ్వీమణి అయిన ఇల్లాలివో నాకు తెలుస్తోంది. ఆ సూది ఆ నీళ్లు వాడే అవసరమైతే నాకు ఇప్పటి వరకు రాలేదు. నువ్వు అంత పొందిగ్గా అన్నం వడ్డించావు కాబట్టి నేను వాడిని వాటిని వాడలేదు అని చెప్పారట ఆయన. చూడండి, అసలు ఆ కాలం వాళ్ళు వాళ్ళ యొక్క జాగ్రత్త, వాళ్ళ యొక్క శ్రద్ధ ఒక వస్తువు పట్ల కానీ దేని పట్ల కానీ ఎంత గొప్పగా ఉండేదో, ఆ భార్య ఎంత అనుకూలవతో ఆయన ఆవిడకి తగ్గట్టుగా అసలు ఆ దంపతులు, పాతకాలపు దంపతులు అలా ఉండేవారు. వాళ్ళు అంతమంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేశారు అంటే వాళ్ళు ఏది వృధా పోనిచ్చేవారు కాదు, దూబరా చేసేవాళ్ళు కాదు, అనవసరమైన ఖర్చులేవి పెట్టేవాళ్ళు కాదు, ఆడంబరాలకు వెళ్ళేవాళ్ళు కాదు. వాళ్ళు ఎంత ఉంటే దాంతో ఎంతో చక్కగా సర్దుకుంటూ జీవితాల్ని చాలా ఓర్పుగా ఇద్దరు ఒకే మాటతో సాగించేవారు. వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఏ వస్తువుని వృధా చేయకూడదు, దూబరా చేయకూడదు అన్నది ఈ తిరువళ్ళువార్ కథ మనకి ఇచ్చే సందేశం. విన్నందుకు ధన్యవాదములు.